వర్ధిల్లాలి బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వం. अमर रहे महात्मा ज्योतिराव फुले, अमर रहे महात्मा ज्యోతిరావు ఫులే, अमर रहे డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, अमर रहे డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, अमर रहे కాన్షీరామ్ జీ, अमर रहे మాన్యవర్ కాన్షీరామ్ జీ. కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆశయాలను, కొనసాగిస్తాం పూలే అంబేద్కర్ కాన్షీరామ్ ఆశయాలను. మిత్రులారా, ఈరోజు నరసరావుపేట మండలం గోనెపూడి గ్రామంలో ఈరోజు ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం, ఈ గ్రామం నుండి నమ్మిక రమేష్ గారు బహుజన్ సమాజ్ పార్టీ మండల అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు అతనికి ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం మహనీయుల సిద్ధాంతం, మహనీయుల సిద్ధాంతాల కోసం ఏర్పడిన పార్టీ. అన్ని రాజకీయ పార్టీలాగా మందులు ఇచ్చో, బిర్యానీలు ఇచ్చో, డబ్బులు ఇచ్చో జనాలను తీసుకొచ్చుకునే పార్టీ కాదు బహుజన్ సమాజ్ పార్టీ. పూలే, అంబేద్కర్, కాన్షీరామ్ గారుల సిద్ధాంతం కోసమే పనిచేసే పార్టీ. పూలే గారు ఎవరు, అంబేద్కర్ గారు ఎవరు, కాన్షీరామ్ గారు ఎవరు, మనం ఒక 2 నిమిషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పార్టీ ఏర్పడటానికి ముఖ్య ఉద్దేశం, ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దయ వలన ఎస్సీలకు అన్ని రంగాల్లో 15% రిజర్వేషన్లు ఉన్నాయి. అన్ని రంగాల్లో, విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 15% రిజర్వేషన్లు ఉన్నాయి. కానీ ఈ దేశంలో సగభాగం పైన బీసీలకు మాత్రం 1994 వరకు ఏ రంగంలోనూ రిజర్వేషన్ లేవు. ముఖ్యంగా రాజకీయ రంగంలో అయితే ఈ రోజు కూడా 22%